V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. తెనాలి వైకుంఠపురం దేవస్థానం సమీపంలోని కబేళా వంతెన వద్ద ఈ ప్రమాదం జరిగింది. పెదరావూరు వైపు నుండి తెనాలికి వస్తున్న కారు రోడ్డుపైన నిలిచి ఉన్న ఇసుక ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో ట్రాక్టర్ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. కొల్లూరు మండలం పెసర్లంక నుండి ఇసుక లోడుతో వచ్చిన ట్రాక్టర్ ఇసుకను విక్రయించేందుకు తెనాలి కబేళా వంతెన వద్ద రోడ్డు ప్రక్కనే పెట్టుకున్నాడు ట్రాక్టర్ డ్రైవర్ కర్ణుడు. ట్రాక్టర్ డ్రైవర్ కర్ణుడు ట్రాక్టర్ చక్రం దగ్గర కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంతలో పెదరావూరు వైపు నుండి వచ్చిన కారు డైరెక్ట్గా ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో టైర్ ప్రక్కనే కూర్చున్న డ్రైవర్ పైకి టైర్ ఎక్కింది. దీంతో అతని తల నుజ్జు నుజ్జు అయిపోయింది. కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు యువకులు తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ట్రాక్టర్ పక్కనే ఉన్న మరికొంతమంది ట్రాక్టర్ డ్రైవర్లు చనిపోయింది డ్రైవర్ కర్ణుడని, పెసర్లంకకు చెందినవాడని చెప్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు యాక్సిడెంట్ ప్రాంతానికి వచ్చి సమాచారాన్ని సేకరిస్తున్నారు.